పల్లవి అడుగుతుంది చరణ్ని, అయినా ఇక్కడ రోడ్డు మీద ఇలా పడుకున్నావేంటి, అది కూడా షర్ట్ లేకుండా కార్ డోర్స్ అన్నీ తెరిచి ఇంటికి వచ్చి పడుకోవచ్చు కదా, ఇదేదో మట్టి ఇచ్చేసి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, అవును కదా నేనెందుకు ఇక్కడ పడుకున్నాను అని చెప్పి మెడ మీద అలా చేసుకుంటూ చూస్తూ ఉంటాడు చరణ్. హే నా షర్టు లేదు, నా మెడలో చైన్ లేదు, దొంగతనం జరిగింది, ఎవరో నన్ను దోపిడీ చేశారు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, ఏంటి నీకు తెలియకుండానే చేశారా అని చెప్పి పల్లవి నవ్వుతూ ఉంటే, అవును కదా నాకు తెలియకుండా ఎలా అని చెప్పి చరణ్ ఆలోచిస్తూ ఉంటే ఇక జరిగింది ఏంటనేది గుర్తొస్తూ ఉంటుంది చరణ్కి. ఒక ముసలతను వస్తాడనమాట చరణ్ దగ్గరికి, కార్ దగ్గరికి. ఈ లోపల చరణ్ ఏమో కారులో అన్ని మట్టి అవన్నీ ఎక్కించేసి కార్ స్టార్ట్ చేద్దామని వస్తూ ఉంటే అప్పుడు ఒక ముసలతను వచ్చి, అయ్యా అయ్యా బాగా ఆకలిగా ఉందయ్యా అని చెప్పి అనగానే, డబ్బులు ఇవ్వో తాత అని చెప్పి చరణ్ ఇవ్వబోతూ ఉంటాడు. ఆకలిగా ఉంది కానీ బాబు నేను ఇలా ఊరికే డబ్బులు తీసుకోను, నేను బిస్కెట్లు అమ్ముతాను, ఈ బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కో బాబు, దాంతో నా డబ్బులు నువ్వు నాకు ఇస్తావు కాబట్టి నాకు ఆకలి తీరుతుంది అని చెప్పి తాత అనడంతో, నిజంగా ఈ ఏజ్లో కూడా నువ్వు డబ్బులు తీసుకోకుండా నువ్వు కష్టపడి సంపాదించాలనుకుంటున్నావు కదా, నిజంగా నువ్వు గ్రేట్ తాత అని చెప్పి సరే కొంటాను అని చెప్పి డబ్బులు ఇచ్చేసి బిస్కెట్ బాబు తీసుకో బిస్కెట్ ప్యాకెట్ అని చెప్పి ఆ పెద్ద ఆయన చెప్తూ ఉంటే, అయ్యో బిస్కెట్ ప్యాకెట్ అదంతా ఏం వద్దు తాత మీరే ఉంచుకోండి అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, అయ్యో బాబు నేను అడుక్కునేవాడిని కాదు అని చెప్పి ఆ పెద్ద ఆయన అంటారు. అయ్యో అలా అని కాదు అండి, సరే తీసుకుంటాను మీకోసం అని చెప్పి బిస్కెట్ ప్యాకెట్ తీసుకుంటాడు. ఇక సరే తాత నేను వెళ్తాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, అది కాదు బాబు నా సంతోషం కోసం ఒక బిస్కెట్ ప్యాకెట్ తినండి బాబు, టేస్ట్ చూడండి ఎలా ఉందో చెప్పండి అని చెప్పి ఆ తాత చెప్పడంతో సరే మీ సంతోషం కోసం తింటాను అని చెప్పి బిస్కెట్ తింటాడనమాట చరణ్ అతని ముందే. ఇక ఒక బిస్కెట్ కంప్లీట్ చేసే లోపే మత్తెక్కేసి అలా పడిపోతాడు. ఇక అలా పడిపోవడంతో మరి నా ఇది వృత్తి ధర్మం ఇది అని చెప్పి ఆ తాత అలా అనుకుంటూ ఇక చరణ్ని కారులో కూర్చోపెట్టి తన మెడలో ఉన్న చైను, ఇక ఉంగరం, షర్టు షర్టు కూడా బాగుంది అని చెప్పి అన్నీ దోచేసి వెళ్ళిపోతాడనమాట. ఇది జరిగింది పల్లవి అని చెప్పి పల్లవికి అలా చరణ్ చెప్తూ ఉంటే ఇక పల్లవి పడి పడి నవ్వుతూ ఉంటుంది. మరి ఇంత అమాయకుల్లా ఉన్నావేంటి చరణ్, అయినా నువ్వు ఏం చెప్పాలే నీకు, ఎవరిని పడితే వాడిని అలా నమ్ముతావా, సరే పద ఇంటికి వెళ్దాము అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఇలా షర్టు లేకుండా ఎలా వచ్చేది అని చెప్పి అంటాడు చరణ్. ఏముందిలే దారిలో ఏదో ఎక్కడో దగ్గర షర్టు కొనుక్కుందాం పదా అని చెప్పి ఇంటికి బయలుదేరతారు. మొత్తానికి షర్టు కొనుక్కొని వేసుకొని ఇంటికి వచ్చేస్తాడు. మట్టి తీసుకొస్తాడనమాట చరణ్. రే చంటి చంటి అని చెప్పి పిలవడంతో ఇంట్లో ఉన్న ఇటు బామ్మ, ఇటు సుమలత వాళ్ళ హస్బెండ్, శాన్వి, అక్షిత అందరూ వస్తారు. ఇక చంటి అడుగుతాడు, అదేంటనయ్య పొద్దుననగా వెళ్ళావు మట్టి తీసుకురావడానికి ఇంతసేపా అని చెప్పి చంటి అంటూ ఉంటే, మట్టి తీసుకురావడం అంత ఈజీ అనుకుంటున్నావా, మంచి మట్టి వెతకాలి, ఎక్కడుందో వెతకాలి, ఎంత టైం పడుతుంది తెలుసా అని చెప్పి చరణ్ అలా కవర్ చేస్తూ ఉంటాడు. అప్పుడు సుమలత, అవును చరణ్ వెళ్ళేటప్పుడు నువ్వు వేసుకుంది ఈ షర్ట్ కాదు కదా, మరి వేరే షర్ట్ వేసుకొచ్చావేంటి అని చెప్పి అంటూ ఉంటే, అవునండి భలే కనిపెట్టారు అని చెప్పి అంటుంది పల్లవి. ఉస్సి బండదానా ఇంకొంచెం ఇరికిస్తున్నావు కదే అని చెప్పి మనసులో తిట్టుకుంటూ ఉంటాడు పల్లవిని చరణ్. ఇటు బామ్మ కూడా అడుగుతుంది, అవునరా నేను గమనించలేదు, వెళ్ళేటప్పుడు వేరే షర్ట్ కదా వేసుకున్నావు, అలా ఎలా మారింది అని చెప్పి అనగానే అవునరా ఏమైంది అని చెప్పి ఇటు ప్రసాదరావు కూడా అడుగుతూ ఉంటారు. అప్పుడే వీళ్ళింటికి వస్తుందన్నమాట భువన వస్తుంది. హాయ్ ఆంటీ, మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అని చెప్పి విష్ చేస్తూ ఉంటే ఇలా ఇలా వచ్చావేంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది బామ్మ. అది మా అమ్మ నాన్న బయటికి వెళ్ళారు, మీ ఫ్యామిలీతో చేసుకోవచ్చు కదా అని చెప్పి నేను ఇలా వచ్చాను అని చెప్పి చెప్తుంది భువన. మంచి పని చేసావమ్మా అని చెప్పి సుమలత అంటుంది. ఇక అప్పుడు పల్లవి, మీరంతా ఒక టాపిక్ డైవర్ట్ అయిపోయారండి, ఇందాక చరణ్ షర్ట్ గురించి మాట్లాడుకుంటున్నారు అని చెప్పి పల్లవి మళ్ళీ చెప్తూ ఉంటే వస్తే ఇరికిచ్చావు కదే దొంగ మొహందానా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు చరణ్. ఇక మళ్ళీ సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాదరావు, అవునరా షర్ట్ ఎలా మారింది అనగానే అది నాన్న అది అని అంటూ ఉంటే నేను చెప్తాను నేను చెప్తాను అని పల్లవి చెప్పబోతూ ఉంటే నువ్వు చెప్పావంటే ఊరుకోను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక అప్పుడు పల్లవి అన్న చెప్తుంది, అది చరణ్ మట్టి తవ్వుతూ తవ్వుతూ షర్ట్ అంతా పాడైపోయింది, షర్ట్ పాడేసరికి అది అక్కడ పడేసి కొత్తది కొనుక్కున్నాడు, అంతే అంతే కదా చరణ్ అని చెప్పి అంటుంది పల్లవి. అంతే నాన్న అంతే, అదే జరిగింది, కొత్త షర్ట్ కొనుక్కున్నాను అని చెప్పి అంటాడు చరణ్. ఆ తర్వాత చరణ్ అంటాడు, సరే అయితే మట్టి తెచ్చాను కదా, ముందైతే వినాయకుడిని చేయండి, నా పని అయితే అయిపోయింది తేవడం అని చెప్పి అనగానే సరే అయితే మరి ఎప్పుడు నానమ్మే స్టార్ట్ చేస్తుంది కదా మట్టి వినాయకుడు చేయడము, నానమ్మ నువ్వు చెయ్యి అనగానే ఎవ్రీ సంవత్సరం నేనే చేస్తారా, కానీ ఈ సంవత్సరం చేసి ఓపిక లేదు, సుమలత నువ్వు చెయ్యి అనగానే పొద్దునుంచి నీరసంగా ఉంది అత్తయ్య గారు, నా వల్ల కాదు అని చెప్పి అనగానే ఇక పోన్లేండి మీ అందరి బదులు నేను చేస్తాను అని పల్లవి అంటుంది. నువ్వా నువ్వెందుకు అని చెప్పి అంటుంది శాన్వి. పోనీ మీరు చేయండి అని చెప్పి పల్లవి అనడంతో అది అది అని చెప్పి శాన్వి అంటుంది. ఇక అప్పుడు అక్కడే ఉన్న భువన, నేను చేస్తాను, ఎవ్రీ సంవత్సరం నేను మా ఇంట్లో నేనే చేసేది వినాయకుడిని మట్టితోని అని చెప్పి భువన అంటూ ఉంటే ఇక అక్షిత కూడా అందరూ చేస్తున్నారు కాబట్టి శాన్వి హెల్ప్ తీసుకొని నేను కూడా చేస్తాను అని చెప్పి అక్షిత అంటుంది. అప్పుడు శాన్వి, ఏంటి నీకు వినాయకుడిని చేయడం వచ్చా అనగానే యూట్యూబ్లో ఎన్ని వీడియోలు లేవు చూసి చేసేద్దాంలే కలిసి అని చెప్పి అంటుంది అక్షిత. అప్పుడు చంటి అంటాడు, అందరూ పోటీ పడి చేస్తాం చేస్తాం అంటున్నారు కాబట్టి పోటీ పెడదాము అని చెప్పి అనగానే గుడ్ గుడ్ ఐడియా అని చెప్పి అంటారు ప్రసాదరావు. ఇక అప్పుడు సుమలత కూడా సరే అయితే మీరంతా పోటీ పడి చేయండి, కాతే ఒక కండిషన్, ఓన్లీ వన్ అవర్లో ఇదంతా కంప్లీట్ చేయాలి, వన్ అవర్లో ఎవరిది పర్ఫెక్ట్గా అయితే వాళ్ళదే, ఎందుకంటే ఇన్ని వినాయకులకి అన్ని వినాయకులకి పూజ చేయలేం కదా, ఎవరో ఒక్క వినాయకుడిని తీసి సెలెక్ట్ చేస్తాము, ఆ వినాయకుడికే పూజలు అందిస్తాము, నేను జడ్జిగా చెప్తాను ఎవరిది అనేది అని చెప్పి అంటుంది సుమలత. సరే అని చెప్పి ఇక అందరూ తలా కొంత కొంత మట్టి తీసుకొని పెట్టుకుని ఉంటారు. ఇక అప్పుడు బామ్మ అంటుంది, నేను పల్లవికి సపోర్ట్ చేస్తాను అని చెప్పి అనగానే ఇక అప్పుడు సుమలత నేనైతే మరి జడ్జి కదా అని చెప్పి అంటుంది. ఇక నేనైతే మొత్తం ఈవెన్గా ఎవరి వైపు ఉండను అని చెప్పి ప్రసాదరావు అంటారు. అప్పుడు చంటి నేను నా ఫ్రెండ్ వైపు ఉంటాను అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత అదేంటి చంటి నువ్వు నా హస్బెండ్ కదా నా తరపు ఉండాలి అని చెప్పి అనగానే అప్పుడు చంటి అంటాడు ఆల్రెడీ నీకు మా అక్క సపోర్ట్ ఉంది కదా అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి లేదు చంటి నువ్వు హస్బెండ్వి, నువ్వు అక్షిత వైపే ఉండాలి అని చెప్పి అంటుంది. ఇక అప్పుడు అక్కడున్న చరణ్ అంటాడు నేను సపోర్ట్ ఇచ్చేది నా ఫుల్ సపోర్ట్ భువనకే అని చెప్పి అనగానే వచ్చి భువన పక్కన నించుంటాడు చరణ్. సరే సరే స్టార్ట్ చేయండి అని చెప్పి అనగానే ఇక అందరూ మట్టితో వినాయకుని స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇటు యూట్యూబ్లో చూసి శాన్వి చేస్తూ ఉంటుందన్నమాట హెల్ప్ అక్షితకి, అక్షిత చేస్తూ ఉంటుంది. ఇకేవో రాళ్ళు ఒకదాని మీద ఒక రాళ్ళు పెట్టి పేర్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది ప్రసాదరావుకి. అమ్మ అక్షిత నువ్వు రాళ్ళు పేరుస్తున్నావా వినాయకుడిని చేస్తున్నావా అనగానే ఏమో అంకుల్ నా వల్ల అయితే కాదు నేను డ్రాప్ అని చెప్పి అక్షిత శాన్వి డ్రాప్ అయిపోతారు. ఇక అక్కడ కాంపిటీషన్లో ఉన్నది ఇటు భువన అలాగే పల్లవి, వాళ్ళిద్దరూ వినాయకుడిని చేసేస్తారనమాట. మొత్తానికి ఫైనల్గా వన్ అవర్ లోపల కంప్లీట్ చేసేస్తారు. ఇక అప్పుడు బామ్మ అంటుంది పల్లవితోని, అమ్మ పల్లవి నీ వినాయకుడు నాకు భలే నచ్చాడు, తలపాకతోని ఎంత బాగున్నాడో అని చెప్పి అనగానే ఇక ఇటు సుమ పల్లవి ఇదే బాగుంది కదా అని చెప్పి అనగానే జడ్జిని నేను నేను చెప్తాను అని చెప్పి ఇక సుమలత రెండు బొమ్మల్ని చూస్తూ ఉంటుంది. ఇక ఆల్రెడీ వీళ్ళు ఇటు భువన అక్షిత శాన్వి సుమలత మాట్లాడుకుని ఉంటారనమాట. ఎలాగైనా పల్లవి గెలవకూడదు, నేను ఎలాగైనా నేను జడ్జిని కాబట్టి నా చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి భువన నువ్వే గెలవాలి అని చెప్పి ముందే అనుకుంటారనమాట. ఇక ఆ ప్రకారం భువననే భువన విగ్రహమే బాగుంది అని చెప్పి సుమలత చెప్పబోతున్న టైంకి భువన విగ్రహం ఇక వినాయకుడి చెయ్యి అలా విరిగిపోయి పడిపోతుంది. అప్పుడే చేసుంటారు కదా. ఇక అప్పుడు ఇక అక్కడున్న చరణ్ కూడా అంటాడు బొమ్మ పూర్తిగా ఉన్నది పల్లవిదే కాబట్టి టైంకి అయితే పల్లవిదే విన్ అయినట్టు, ఎందుకంటే ఇటు భువన విగ్రహం బాగుండొచ్చు కానీ అసంపూర్ణం కాబట్టి తనది విన్ అయినట్టు కాదు, సో యునానిమస్గా పల్లవియే విన్ అని చెప్పి చెప్పేస్తాడు చరణ్. అవును అని చెప్పి ఇక నువ్వేం మాట్లాడట్లేదేంటి సుమలత అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే మీరు అందరూ అన్నారు కదా ఇంకా నేను చెప్పేది ఏముంది అని చెప్పి అంటుందన్నమాట. ఆ తర్వాత ఇక మరోపక్క ఇటు భువన ఆలోచిస్తూ ఒక దగ్గర నుంచి ఉంటుంది. అక్కడికి శాన్వి అక్షిత వస్తారు. ఏం ఆలోచిస్తున్నావు అనగానే నేను ఆ పల్లవి చేతిలో ఇంత ఇదిగా ఓడిపోతాను అనుకోలేదు, మీరేంటి అసలు డల్గా లేకుండా అలా ఉన్నారు అని చెప్పి అడుగుతుంది భువన. నువ్వు ఇప్పుడు ఓడిపోయినట్టున్నావు ఆ పల్లవి చేతిలో, మేము ఎన్నిసార్లుగా ట్రై చేసాం ప్రతిసారి ఓటమే మాకు పల్లవితోని, గెలిచిందే లేదు అని చెప్పి దాన్ని ఎలాగైనా ఏదో ఒకటి చేసి దాన్ని నోరు మూసేలా చేయాలి మాట్లాడకుండా అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఏమన్నావు నాకు భలే ఐడియా వచ్చింది, ఆ పల్లవి నోరు తెరవకుండా నోరు మూసేలా నేను చేస్తాను అని చెప్పి నాకు ఒక మంచి ఐడియా వచ్చింది అని చెప్పి భువన ఐడియా చెప్తూ ఉంటుంది. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.